ఓం శ్రీ మాత్రే నమః. Welcome to Nari appu one four three. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ వీడియో ఏంటి అంటే, నిన్న శుక్రవారం కదా అండి, నేను వారాహి అమ్మవారి పదహారు శుక్రవారాలు పూజ అయితే చేసుకుంటున్నాను కదా, దానిలో భాగంగానే నిన్న పదో శుక్రవారం పూజ అయితే జరిగిందనమాట. సో ఆ వీడియో అయితే ఇది. నిన్న పూజ అయితే చాలా బాగా జరిగింది, కానీ చాలా సింపుల్గా జరిగిందనమాట. ఎందుకు అంటే నేను ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. కానీ మా దట్టు మాకు ఇక్కడ ఫుల్ వర్షం అనమాట. సో ఏ పని చేయడానికి కూడా అవ్వలేదు. నిన్న పూజ కూడా చేసుకోవడానికి చాలా లేట్ అయింది. ఈలోపు నేను ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే కింద అమ్మవారికి సంబంధించిన డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారనమాట. నిన్న ఫుల్ వర్షం పడుతుంది కాబట్టి మా పాప అయితే ఇంట్లోనే ఉంది, ట్యూషన్కి కూడా వెళ్ళలేదు. మా ఫ్రైడేస్ ఇంట్లో ఉండడం చాలా తక్కువ, కానీ నిన్న వర్షం వల్ల ఇంట్లో ఉందన్నమాట. సో పూజ అంతా చూసింది మంచిగా, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సో పూజ అయితే చాలా అంటే చాలా సింపుల్గా జరిగిపోయిందండి. ఎందుకంటే చెప్తున్నాను కదా, నేను ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. That full వర్షం, ఇక్కడ ఏం చేయడానికి కూడా అవ్వలేదు నాకు. సో పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత అమ్మవారి ఆశీస్సులు మనకి ఎలాగో ఉంటాయి కాబట్టి మా హస్బెండ్ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. మా పాప అయితే వీడియో షూట్ చేసింది. అలా మా హస్బెండ్ బ్లెస్సింగ్స్ కూడా తీసేసుకున్నాను అనమాట. కంప్లీట్ పూజ అయితే పూర్తయింది. సో ఇంకా లేట్ అయింది కానీ అమ్మవారిని చూపించేస్తారండి. సో నా పదవ శుక్రవారం పూజ అయితే ఇలా జరిగిందనమాట. చాలా అంటే చాలా సింపుల్గా జరిగింది, కానీ చాలా తృప్తిగా ఆనందంగా అయితే జరిగింది. నేను ఎప్పుడూ అష్టోత్తరం చదువుకోవడానికి ఇక్కడ జాజి పూలు అయితే కోస్తానని చెప్తాను కదా, కానీ వర్షం ఫుల్ వర్షం అనమాట. అది కూడా సిక్స్ అయిపోయింది. సిక్స్ తర్వాత పూలేమీ కోయకూడదు కాబట్టి నేను ఇంకా ఈసారి జాజి పూలతో అయితే పూజ చేసుకోలేదండి. అష్టోత్తరాలు చదువుతున్నప్పుడు కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. కవచం చదువుకుంటున్నప్పుడు అక్షింతలు పూలతో అయితే పూజ అయితే చేసేసుకున్నాను. చూడండి, ఈ అమ్మవారిని ఎలా సింపుల్గా డెకరేట్ డెకరేట్ అయితే చేసుకున్నాము. నా దగ్గర చిన్న అమ్మవారు ఉంటారు కదా, అమ్మవారిని కూడా పెట్టేసుకుని ఆమెకు కూడా డెకరేషన్ చేసేసుకున్నాము. పక్కన అయితే పసుపు గణపతిని కూడా చేసుకుని పెట్టేసుకున్నాము. పక్కన చూడండి కుంకుమ పూజ, కుంకుమతో పూజ అయితే చేసుకున్నాను కదా, అదనమాట. సో ఈ వారం కూడా ప్రసాదాలు చాలా సింపుల్గా అయిపోయినాయండి. దానిమ్మ గింజలు, పానకం, అరటిపళ్ళు అండ్ మనం ఎలాగో లాస్ట్లో కొబ్బరికాయ కొడతాం కాబట్టి అది. విజయవంతంగా పది వారాల పూజ అయితే పూర్తయిపోయిందండి. ఇంకా మిగతా ఆరు వారాలు కూడా నాకు పూజ చేసుకోవడానికి తగినంత శక్తిని, ధైర్యాన్ని, ఓపికని ప్రసాదించమ్మా అని మాత్రమే వేడుకున్నానండి. ఇంకా ఆరు వారాలు ఆరు వారాలు పూజ అయితే మిగిలిందనమాట. ఈ పది వారాల పూజ కూడా ఎలా అయిపోయిందో నాకు తెలియదండి. అసలు ఫాస్ట్ చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపించింది నాకైతే. చూడండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో కదా.
అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కదా అండి. మాకు ఇక్కడైతే ఏం దొరకవు అనమాట, I mean ధూపం వేసుకోవడానికి. సో అందుకే రెడీమేడ్గా మనకి దొరుకుతాయి కాబట్టి అవి తీసుకొచ్చి ధూపానికి అయితే పెట్టేస్తాం మేము. చూడండి అమ్మవారు మంచిగా పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారిని అలా చూస్తూ కూర్చుంటే తెలియని ఒక పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయండి మనకైతే. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. అందుకే పూజ అయిపోయిన తర్వాత at least five to ten minutes అయినా కూర్చుని అమ్మవారిని అట్లా చూస్తూ కూర్చుంటాను అనమాట. సో ఇదండి నా పదో వారం పూజకు సంబంధించిన వ్లాగ్ అయితే. And see you in the next vlog. Please like, share and ఫైనల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.